యా హాయ్ అండి.
హాయ్.
Vishwambhara టీజర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది మా- మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్.
అవును. అవును. విశ్వం చాలా సూపర్‌గా ఉంది.
ఎలా ఉంది, ఎలా అనిపించింది మీకు?
సూపర్, సూపర్, సూపర్‌గా ఉంది అసలు. చూస్తుంటే ఆహ్, అంటే Vishwambhara అంటే విశ్వానికి సంబంధించిన స్టోరీ లాగా అనిపిస్తుంది నాకైతే. ఆ ఫ్యూచర్ గురించి ఫ్యూచర్‌లో ఎలా ఎలా ఉండబోతుందనేది దాంట్లో చూపిస్తున్నారు. కానీ ట్రైలర్ అయితే చాలా బావుంది. చ సూపర్‌గా ఉంది.
కానీ చిరంజీవి గారు ఇందులో ఫైట్ సీన్స్ అవన్నీ చాలా బాగా నీట్గా పెట్టారు మన డైరెక్టర్ గారు కూడా.
ఆ!
అది ఎలా అనిపించింది?
పెట్టారు. ఆహ్, దానికి సూపరుందండి. ఇంకా దాని గురించి మాట్లాడడానికే లేదు. ఎ అన్ని సినిమాల కన్నా ఇది సి ఆహ్, ఇన్ని మూవీస్ చేశారాయన. దగ్గర దగ్గర నాకు తెలిసి నూట అరవై అనుకుంటాను. ఆ! ఆహ్, సిక్స్టీ సెవెన్ అనుకుంటాను. ఇన్ని సినిమాలకి ఇది బెస్ట్ అని నా ఉద్దేశం.
మీ ఉద్దేశం?
ఆ! అంతే.
ఇప్పుడు ఈ టీజర్ లో చూసుకుంటే చివరిలో మన చిరంజీవి గారు ఒక కన్ను పట్టుకొని రావడం అనేది జరిగింది. ఆ కన్ను పట్టుకొని వస్తే అక్కడితో ఎండ్ చేసేసారు. అది ఎలా అనిపించింది? అంటే ఈ దానికి ఎలా చూపించబోతున్నారు సినిమా మొత్తం?
అంటే ఒక కన్ను అంటే విశ్వానికంతా ఒక నేత్రం అనేది ఉంటుంది కదా! శివునికి మూడు కళ్ళున్నాయి. మూడు కన్నులు అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఒక కన్ను. ఆ కన్ను గురించే ఆహ్, ఈ ఈ స్టోరీ ఉంటుందేమో నా ఉద్దేశం. విశ్వమంతా చూసేది ఒక కన్ను ఓపెన్‌లో అవ్వదు కదా! ఓపెన్ అయితే అది ఏమవుతుందనేది ఇంపార్టెంట్. ఆహ్, దాని గురించి సస్పెన్స్‌లో పెట్టుంటారు. పురుగు ఉందండి. చాలా చాలా బావుంది. చిరంజీవి గారు ఇన్ని సినిమాలు చేసిన దానికన్నా ఈ సినిమా బెటర్‌గా ఉంది నాకు తెలిసి. చాలా చాలా సూపర్‌గా ఉంది. అన్ని సినిమాల కన్నా ఇది చాలా చాలా బావుంది.
ఏం నచ్చింది మీకు టీజర్?
టీజర్‌లో ఫైట్స్ కానియ్యండి, Vishwambhara అంటే మన విశ్వానికి సంబంధించిన మ్యాటర్ అది. ఆహ్, దానికి ఫైట్స్ బావున్నాయి. ఆహ్, అంటే గ్రాఫిక్స్ కూడా చాలా బావుంది. దాని గురించి ఇంత లేట్ అవుతుందనేసి అని అంత టాపిక్ ఉంది కదా! కానీ ఇంత లేట్ అవ్వడానికి కూడా ఒక ట్ర ఆహ్, రీజన్ ఉంటుంది కదా! లేట్ అయ్యే కొందరికి ఇంకా కొంచెం బెటర్‌గా వచ్చి ఉంటుంది నాకు తెలిసి. అంతే.
అంటే ఇదే బెటర్నెస్ హరిహర వీరమల్లు కూడా తీసుకొచ్చి దాన్ని అటు ఇటు చేసిర్రు. మరి లేట్ అయితే సినిమాలు కొంచెం
ఆ! అట్లా ఏం లేదండి. అది 'పుష్ప' గురించి కొంచెం డిలే అయ్యి ఉంటుంది.
ఉమ్.
'పుష్పలో' ఎవరో తొ ఆహ్, తొక్కిసలాడుకొని చనిపోవడం జరిగింది కదా!
ఉమ్.
దానివల్ల అది అలా డిలే అయి ఉంటుంది అని నా ఉద్దేశం. అంతేగాని నాకు పెద్దగా మ్యాటర్ ఏం తెలీదు.
ఓకే, మరి ఈ సినిమా సమ్మర్ లో అన్నారు కదా, హిట్ కొట్టే ఛాన్సెస్ ఉన్నాయంట?
హండ్రెడ్ పర్సెంట్ హిట్ కొడుతుందండి.
ఉమ్. ఏంటి ఆ నమ్మకం ఏంటి?
ఆహ్, నాకు నమ్మకం ఏంటంటే టీజర్ చూసాను కదా! దాంట్లో చాలా బావుంది.
ఉమ్.
అదేంది ఒక కన్ను లాస్ట్‌లో ఒక కన్ను కూడా పెట్టారు కదా! ఆ కన్ను ఏంటంటే శివునికి మూడు కన్నులుంటాయి. మూడు కన్నుల్లో ఒక కన్ను అది అని నా ఉద్దేశం. రెండు కళ్ళు ఓపెన్‌లో ఉంటాయి. ఒక కన్ను మాత్రం ఓపెన్‌లో ఉండదు. ఎప్పుడు క మూసే ఉంటది. కాబట్టి ఆ కన్ను ఓపెన్‌లో అవుతుంది.
ఉమ్.
విశ్వానికంతా ఏదైనా మంచి జరుగుతుందని ఒక ఉద్దేశం అలా చూపించొచ్చేమో అని నా ఉద్దేశం.
అంటే విఎఫ్ఎక్స్ చూసిన తర్వాత ఏదో కార్టూన్ సినిమా చూసినట్టు ఉంది అని చెప్పి కమెంట్ చేసిర్రు ఇందాక అక్కడ, మీరేమంటారు?
ఆ! లేదు, లేదు, లేదు. చాలా బావుంది. కాటన్ సినిమా చూసేదానికి ఒక the megastar అండి ఆయన.
ఉమ్.
మనకు ఆయన ఇంప్రెషన్ గా చాలా మంది హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ అట్లీస్ట్ మేము కూడా ఆయన అంటే పడి చచ్చిపోతాం.
అంటే ఆ లాస్ట్ కన్ను సీన్ బెంటెన్ అని ఒక షో ఉంటది, కార్టూన్ ఉంది, దానిలాగా ఉందని చెప్తున్నారు.
నేను కార్టూన్ చూడలేదండి, చూసుంటే నేను దాని గురించి చెప్పేదాన్ని.
సినిమాలు నచ్చుతాయని అనుకోవచ్చు అంటే ఆడియన్స్ కి, అంటే Vishwambhara
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతాయి.
Thank you.
Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం HIT TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
HIT TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.